ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. పోలవరం నిర్వాసితులకు సరైన న్యాయం వెంటనే, పోలవరం నిర్వాసితులకు సరైన న్యాయం వెంటనే, పోలవరం నిర్వాసితులకు సరైన న్యాయం వెంటనే. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అదే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు నడుపు నడుము తిప్పు మాట తప్పు అన్న అంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మీ మాటలన్నీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఏమయ్యాయని నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు రంపచోడవరం నియోజకవర్గంలో అన్ని చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. రోడ్లన్నీ వర్షాలకు పాడైపోయి, బ్రిడ్జిలు పడిపోయి పాడైపోయి ప్రతి గ్రామానికి వెళ్ళడానికి ఒక అంబులెన్స్ వెళ్ళలేని పరిస్థితి. అంబులెన్స్ వెళ్ళి తీసుకొని వస్తుంటే తల్లికైనా ప్రయాణం జరుగుతూ ఉంది, బిడ్డకైనా ప్రయాణం జరుగుతూ ఉంది. అలాంటి కనీసం మరమ్మతులు కూడా చేయలేని పరిస్థితి అనేసి నేను తెలియజేస్తా ఉన్నానండి. ఈ రోజు ప్రభుత్వం ఇప్పటికైనా సిగ్గు ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే ఈ సమస్యలు పరిష్కారం చేయాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నామండి. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే పత్రిక విలేకరులకు కానీ ఇక్కడికి వచ్చినటువంటి పోలీస్ శాఖ వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఈరోజు ఈ పోరాటం పోలవరం నిర్వాసితులతో పోరాటం చేస్తా ఉన్నామండి. ఈ పోరాటం న్యాయం చేసే వరకు మేము ఆపేది లేదనేసి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నామండి. ఎందుకంటే ఈరోజు పోలవరంలోని చాలా మంది గ్రామాల్లో సర్వే గ్రామాలు సర్వేలు చేయక, అదేవిధంగా వాళ్ళకు అన్నం ప్యాకేజీ ఇవ్వక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారనేసి మీకు అందరు కూడా తెలియజేస్తూ ఉన్నానండి. ఈరోజు వర్షాలు కురిసి పంటలు నష్టపోయి ఇల్లులు ఖాళీ చేసి మీరు వెళ్ళిపోండి అని చెప్పి అధికారులు కూడా మరి చెప్పడం జరుగుతూ ఉంది. అలాంటప్పుడు మరి ప్రభుత్వం ఏం చేస్తా ఉందండి? కళ్ళున్న కళ్ళు లేనట్టుగా చూస్తా ఉన్నాము ఉంది. ప్రభుత్వానికి నిజంగా కళ్ళు కళ్ళు ఉన్నాయా లేవనేసి నేను అడుగుతా ఉంది అడుగుతా ఉన్నానండి. ఈ రోజు ఇంతటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఎక్కడ కూడా లేదండి. ఈ రోజు పోలవరం నిర్వాసితులందరూ కూడా ఆదుకోవాల్సిన ప్రభుత్వం ఈ రోజు ఎంతో దారుణంగా వాళ్ళను మరి ఈ రోజు are and are package కానీ, పునరావాసం కల్పించడం కానీ, వాళ్ళ యొక్క ఇబ్బందులు కానీ పట్టించుకోక చాలా దారుణమైన దౌర్భాగ్య పరిపాలన అనేది నేను తెలియజేస్తా ఉన్నానండి. ఇప్పటికైనా ప్రభుత్వం పోలవరం పోలవరం నిర్వాసితుల వారి వాళ్ళ సమస్యలు పట్టించుకోవాలనేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నానండి. ఈ రోజు చాలా దారుణమైనటువంటి పరిపాలన ఇవాళ చూస్తూ ఉంటే ఇప్పుడు పరిస్థితులను చూస్తా ఉంటే చాలా రైతు కన్నీరు పెడతా ఉన్నారు. ఈరోజు ఎంత దౌర్భాగ్య పరిస్థితి పరిపాలన ఆలోచించాలి. ఈరోజు మరి భూమికి భూమి ఇస్తామని చెప్పారు. భూమికి భూమి ఇవ్వాలి, ఎక్కడిచ్చారండి? కనీసం భూమికి భూమి కూడా సేకరించడం లేదు. అదే విధంగా ఆర్ఎన్ఆర్ ప్యాకేజీలని లక్ష పదిహేను వేల రూపాయలు ఈ వస్తే అధికారంలోకి వస్తే ఐదు లక్షల రూపాయలు ఇస్తామనేసి ఎన్నికల్లో లేనిపోయిన అబద్ధాలు పలికి కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజల్ని నమ్మబలికి ఓట్లు వేయించుకున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనేసి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నానండి. ఈ రోజు ఓట్లు వేయించుకున్న నాయకులందరూ కూడా.